బాధితులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే, డ్రైనేజ్ వ్యవస్థ వెంటనే. అసంపూర్తిగా ఉన్న పనులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. వెంటనే, అసంపూర్తిగా ఉన్న పనులు వెంటనే, అసంపూర్తిగా ఉన్న పనులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ.
చేతగాని ఎమ్మెల్యే వెంటనే, చేతగాని ఎమ్మెల్యే వెంటనే, చేతగాని ఎమ్మెల్యే వెంటనే, చేతగాని ఎమ్మెల్యే వెంటనే, ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేతగాని ఎమ్మెల్యే వెంటనే.
ఎమ్మెల్యే ప్రజా సమస్యలు పరిష్కరించని ఎమ్మెల్యే రాజీనామా చేయాలి.
అదే అదే ఆడ పైసలు.
పాలకవర్గం పెబ్బేరు పట్టణంలో సమస్యలపైన ఒక ప్రణాళిక తయారు చేసుకొని పెబ్బేరు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారి మీద, అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న కేటీఆర్ మీద స్థానిక పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఒక ఉద్దేశంతో ముఖ్యంగా వనపర్తి తాలూకాలు వనపర్తి తాలూకాలు వనపర్తి పట్టణం తర్వాత పెబ్బేరు పట్టణము దినదినాభివృద్ధి చెందుతుంది. పెబ్బేరు పట్టణం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అప్పటి మంత్రి గారు ఇక్కడ ఉన్న పాలకవర్గం కోరిక మేరకు ఇక్కడ అవసరాల రీత్యా కోట్లాది రూపాయల్ని మంజూరు చేయించడం జరిగింది. అందులో భాగంగానే పెబ్బేరు పట్టణం వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్కి మెయిన్ రోడ్డు పెబ్బేరు నుంచి వనపర్తి రోడ్డు, ఈ యొక్క రోడ్డు ప్రాంతంలోనే అన్ని ఉత్సవాలు జరుగుతాయి. స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, జూనియర్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్, అదేవిధంగా హై స్కూల్స్, దేవాలయాలు. ఏదైనా ఉత్సవం జరిగితే ఈ రోడ్డు మీదనే పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతాయి. ఇది పెద్ద రద్దీ రోడ్డు, ఇది ప్రజల చిరకాల వాంఛ. ఈ యొక్క రోడ్డు విస్తరణ చేయాలి, రోడ్డు డబల్ రోడ్డు చేసి సెంట్రల్ లైటింగ్ వేసి టూ సైడ్ డ్రైనేజ్ నిర్మాణం చేయాలి అనేది ప్రజల యొక్క డిమాండ్. ఆ ప్రజల డిమాండ్ని అప్పుడున్న పాలక జరిగింది. రెండు దిక్కుల డ్రైనేజీ నిర్మాణం కోసం నాలుగు కోట్ల రూపాయలు, బీటీ రోడ్డు కోసం ఒక రెండు కోట్ల రూపాయలు, సెంట్రల్ లైటింగ్ కోసం ఒక కోటి రూపాయలు, ఇట్లా దాదాపు ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క రోడ్డు అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రోడ్డు విస్తరణలో పెబ్బేరు పట్టణ ప్రజలు తమ యొక్క విలువైన ఆస్తులను కోల్పోయి గుడక పెబ్బేరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, పెబ్బేరు ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వారు త్యాగం చేసి వారి యొక్క ఆస్తిని పెబ్బేరు పట్టణ రోడ్డు విస్తరణ కోసం ఆ రోజు ముందుకు వచ్చి వాళ్ళు సహకరించడం జరిగింది. దాదాపు ఒక నూట నలభై మంది పూర్తిగా పాక్షికంగా ఇల్లు కోల్పోవడం జరిగింది. వారికి ఏదైతే నష్టపోయినరో నష్టపోయిన వారికి గత ప్రభుత్వంలోనే అప్పుడున్న మంత్రి గారు డిమాండ్ చేసి కలెక్టర్ గారిని ఒప్పించి పెబ్బేరు పట్టణంలో విలేకరులు ఏదైతే కాలనీ ఉందో దానికి పక్కన గల వనపర్తి రోడ్డు వరకు ఇరిగేషన్కు సంబంధించిన ఆరున్నర ఎకరాల స్థలాన్ని ఎవరైతే ఇల్లు కోల్పోయిన లబ్ధిదారులకి లేఅవుట్ అప్రూవల్ చేసి అక్కడ ప్లాట్లు ఇవ్వాలనేది అప్పుడున్న పాలక వర్గం ఆ యొక్క స్థలాన్ని కొందరు కబ్జా చేస్తే కూడా ఆ కబ్జాని మొత్తం తొలగించి ప్లాట్లు వేయడం కోసం అనుగా ఏర్పాటు చేసి లేఅవుట్ డెవలప్ చేసి ప్లాటింగ్ చేసి లబ్ధిదారులకు ఇవ్వాలనేది ఆ రోజు ఆ స్థలాన్ని క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా కొందరు లబ్ధిదారులు మాకు ప్లాట్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే కూడా అప్పుడు దాదాపు ఎవరైతే ఈడ ఆస్తులు కోల్పోయినా ఇల్లు కోల్పోయిన వాళ్ళ కోసం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా వారి కోసం కేటాయించడం జరిగింది. ఈ రకంగా అప్పుడున్న పాలకవర్గం అభివృద్ధి నిధులు ఇచ్చి ఇక్కడ ప్రజలకు మేలు చేయాలని తలపెడితే, ఇంకొకటి ఇదే కాకుండా ఈ రోడ్డు ఈ విధంగా ఉంటే పెబ్బేరు పట్టణంలో పాత నేషనల్ హైవే అది కర్నూలు నుంచి హైదరాబాద్ రోడ్డు, అది గుడక సుంకులమ్మ గుడి దగ్గర అక్కడ గుడక కల్వర్టు నేరోగుంది, ఆ ఏరియా డెవలప్ అవుతుంది, అక్కడ తరచుగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దానికోసం ఆ కల ఆ కల్వర్టును గుడక డెవలప్ చేయడం కోసం ఒక కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ కల్వర్టు అదేవిధంగా ముందు బీటీ రోడ్డు డెవలప్ చేయడం కోసం కూడా కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఎక్కడైతే ఈ ఈ బైపాస్ నుంచి హైదరాబాద్ బైపాస్ నుంచి కర్నూలు బైపాస్ వరకు కూడా నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది. రెండు కోట్లతోటి సెంట్రల్ లైటింగ్ డెవలప్మెంట్ చేయడం జరిగింది అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న పాలకవర్గం. కానీ ఈ యొక్క అప్పుడున్న ప్రభుత్వము మంజూరు చేసిన నిధుల్ని నిధులు ఉండి కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఖర్చు చేయలేని స్థితిలో ఈరోజు ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల పెబ్బేరు పట్టణ ప్రజలు ఈ పనులు జరగనందువల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా పెబ్బేరు పట్టణంలో రోడ్డు విస్తరణ ఏదైతే ఉందో ఒక సైడ్ బీటీ రోడ్డు వేయడం అని వేయడం జరిగింది. ఇంకొక సైడ్ బీటీ రోడ్డు వేయకుండా డ్రైనేజ్ నిర్మాణం చేయకుండా అట్లే వదిలిపెట్టడం వల్ల ఏదైతే ఇల్లు తొలగించి గుడక ఆ వేస్టేజ్ గుడక కనీసం తొలగించకుండా అట్లే వదలడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సంవత్సరం వర్షాకాలం వర్షాలు ఎక్కువ వస్తున్నాయి. ఎక్కడికక్కడ ఆ చెత్త తట్టుకొని కనీసం రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డుకి అసలు ప్రజలు పోవటానికి కూడా దారి లేదు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని పదే పదే ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. అదేవిధంగా ఏదైతే పంచాయత్ వింగ్ అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం, అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. కానీ ఎవ్వరు కూడా ఈ సమస్య పట్టించుకోవడం లేదు.
ఇక్కడ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా తరచుగా పెబ్బేరు పట్టణానికి వస్తుంటారు. వారు తరచుగా ఈ సమస్యల్ని అన్ని వాళ్ళకు కనిపిస్తుంటాయి, చూసుకుంటూ పోతారు, ఇదే రోడ్డు మీద పోతారు. కానీ ఈ సమస్యల గురించి వారు పట్టించుకోరు. కనీసము అధికారులను పిలిచి సమీక్ష చేయరు. అయా నిధులున్నాయి, ఎందుకు పనులు చేస్తలేరు, ఎందుకు మధ్యలో ఆపిండ్రు, ఎందుకు ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నావు అని ఒక్కనాడు కూడా అడిగిన పాపాన పోలేదు. ఈరోజు ఈ యొక్క పెబ్బేరు పట్టణంలో ఇదే కాకుండా పెబ్బేరు పట్టణాన్ని డెవలప్ చేయాలి, ఆదాయాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో గతంలో టఫ్ ఐటీసీలో అరవై లక్షలతోటి షాపింగ్ కాంప్లెక్స్ టెండర్ వేయడం జరిగింది. మున్సిపల్ స్థలము పిహెచ్సి ముందర ఆ టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది. ఇంతవరకు అరవై లక్షలది షాపింగ్ కాంప్లెక్స్ స్టార్ట్ చేయడం లేదు. అదేవిధంగా పెబ్బేరు పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలి. ఇక్కడ నిరుద్యోగులకు ఇది ఒక స్కిల్ వాళ్ళకి డెవలప్ చేస్తే వాళ్ళకు ఒక సెంటర్ ఉంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనే ఒక ముందు చూపుతోటి అప్పుడున్న పాలకవర్గం, అప్పుడున్న ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది నలభై కోట్ల రూపాయలు, నలభై లక్షల రూపాయలు. అది కూడా టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, కానీ పనులు స్టార్ట్ కావడం లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే పెబ్బేరు పట్టణంలో నిధులుండి గత ప్రభుత్వంలో మంజూరు చేసిన నిధులున్నాయి, కానీ పనులు మాత్రము జరగడం లేదు. ఈ దానిపైన మేము గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి పదే పదే మేము రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తుంది. మరొకసారి ఇక్కడున్న ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. అయా పెబ్బేరు పట్టణంలో గత ఎమ్మెల్యే ఎలక్షన్లో నీకు పెద్ద ఎత్తున ఓట్లేసింది కదా, మరి ఓట్లేసినందుకు ఈ రోజు మీరు పెబ్బేరు పట్టణ ప్రజలు పట్టించుకోవడం లేదు. ఎందుకు పట్టించుకోవడం లేదు? పెబ్బేరును అసలు నువ్వు వస్తున్నావు, ప్రెస్ మీట్లు పెడుతున్నావు, చూసుకుంటా పోతున్నావు, కానీ సమస్యలను ఎందుకు పట్టించుకుంటలేవు అని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. రోడ్డు పనులు ఎందుకు పట్టించుకుంటలేవు? నిధులుండి పనులు చేస్తలేరు, అధికారులకు చెప్తలేవు, నువ్వు కాంట్రాక్టర్కు బిల్లు అయినందుకు మళ్ళీ పని స్టార్ట్ చేస్తలేడా? ఎందుకు అడుగుతలేరు మీరు? మీరు ఈ అధికారులను పిలుచుకొని ఒక సమీక్ష చేసి పెబ్బేరు పట్టణంలో ఈ యొక్క సమస్యల్ని సాల్వ్ చేయాలని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు గాన ఈ పనుల్ని వెంటనే మొదలు పెట్టకపోతే, పెబ్బేరు పట్టణంలో ఉన్న పనుల్ని వెంటనే మొదలు పెట్టకపోతే మేము తప్పకుండా పెద్ద ఎత్తున పెబ్బేరు పట్టణం నుంచి కలెక్టరేట్ను ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా ఇదే కాకుండా విచిత్రమైన పరిస్థితి, పెబ్బేరు పట్టణం ఒకప్పుడు విపరీతమైన ఆదాయ వనరులు, ఇప్పుడు ఉన్న సంత పోయింది, ఆ ఆదాయం పోయింది. ఆ ఆదాయం లేనందువల్ల ఈ రోజు పెబ్బేరు పట్టణంలో ఆటోలు చెడిపోతే చెప్పించుకునే పరిస్థితి లేదు.
ట్యాంకర్స్ చెడిపోతే చేపించుకునే పరిస్థితి లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆటోలు చెడిపోయి మూలకు పడినాయి, ఆటోలు లేవు. కమిషన్లు అడిగితే డబ్బులు లేవు, ఆటోలు రిపేర్ చేయడానికి లేవు అంటాడు, ట్రాక్టర్ రిపేర్ చేయడానికి లేవు అంటాడు. ఏదైనా ఏదైతే వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫిల్టర్ వాటర్ ప్లాంట్స్, అవి నీళ్లు రావడం లేదు. వివిధ వార్డులో ప్రజలు అడిగితే డబ్బులు లేవు అని చెప్తున్నాడు. ట్రాక్టర్ రిపేర్కి డబ్బులు లేవు, ఆటోలకు డబ్బులు లేవు, వాటర్ ప్లాంట్ చెడిపోతే డబ్బులు లేవు. మళ్ళీ ఈ ప్రజలేమో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీని గురించి మేము ఎవరిని అడగాలి? ప్రభుత్వంలో ఉన్న అధికారులను అడిగితే స్పందన లేదు. అందుకే తప్పనిసరి పరిస్థితులు ఈరోజు మేము ఈ రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. మేము మరొకసారి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ నుంచి ఉన్న ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారిని కూడా సార్ మేము అడుగుతున్నాం, సార్ దయచేసి పెబ్బేరు పట్టణం మీద మీరు సీతకన్ను తీసేయండి. పెబ్బేరు పట్టణం కూడా అభివృద్ధిలో ముందుండాలి. గత ప్రభుత్వాలు పెబ్బేరు పైన ప్రత్యేకమైన ప్రణాళికతోటి ముందుకెళ్ళినాం. ఇప్పుడు కూడా మీరు పెబ్బేరు పట్టణాన్ని దృష్టి పెట్టాలి. ఇక్కడ ఉన్న ఆగిపోయిన నిధులుండి నిధులుండి ఆగిపోయిన పనుల్ని వెంటనే మొదలు పెట్టాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తూ, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వెంటనే ఆరున్నర ఎకరాల ఇరిగేషన్ స్థలం ఉంది, అక్కడ కబ్జాకు గురి అయితే కూడా దాన్ని క్లియర్ చేసినాం. అక్కడ వెంటనే పట్టాలు ఇవ్వాలి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ కూడా వాళ్ళకి ఇవ్వాలని మేము ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మీరు కానీ దీని మీద నిర్ణయం తీసుకోకపోతే తదుపరి మా కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మండలం అయినటువంటి పెబ్బేరు, శ్రీరంగాపూర్ మరియు పెబ్బేరు పట్టణ పట్టణంలో ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఏదైతే డెవలప్మెంట్ పనులు ఉన్నావో వాటికి వాళ్ళు ఏం కేటాయించింది, నిధులు కేటాయించింది ఏం లేదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను వీళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ప్రజలకు సమస్యలు సృష్టిస్తున్నారు తప్ప గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్స్ను వీళ్ళు వాడుకొని ఈ పనులు చేపడితే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై మూడు నెలలు కావస్తున్నా కూడా వాళ్ళు పెబ్బేరు పట్టణంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్స్ను ఎక్కడ కూడా వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఇచ్చిన అమౌంట్ను వాళ్ళు ఖర్చు చేయకుండా పోలీస్ స్టేషన్ ముందర ఉన్నటువంటి తాత్కాలికంగా వన్ వే వేసి రెండో వేని వేయకుండా పెబ్బేరు నుంచి వనపర్తి పోయి వెళ్ళే ప్రముఖ రహదారిని వాళ్ళు విడమర్చిండ్రు. ఎందుకంటే గుంతలలో ఉంటేనే జనాలకు మేము గుర్తుంటాము, మంచిగా వేస్తే వీళ్ళు మమ్మల్ని మర్చిపోతారనే కాన్సెప్ట్ తోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవర్తిస్తా ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి మాటలు చెప్పడానికి మాత్రం ముందరుంటాడు, పని చేయడానికి మాత్రం బంగాళాఖాతం ఒడ్డున ఉంటాడు. కాబట్టి ప్రజలు అన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ ప్రజలు నిన్ను నీకు బుద్ధి చెప్పి నిన్ను ఇంటికి పంపే రోజులు దగ్గర పడ్డవి. ఈ రోజు మేము ఈ ధర్నా చేయడానికి కారణము ప్రజలకు ఏమైతే అసౌకర్యాలు ఉన్నవో, ఏవైతే రోడ్లు అసంపూర్తిగా ఉన్నవో కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ఎమ్మెల్యే గారు ఎలాంటి ఫండ్స్, మున్సిపాలిటీ ఫండ్స్ ఖర్చు చేయలేదు. ఖర్చు చేసి అభివృద్ధి చేయడానికి ఆయన మనసు ఒప్పుకుంటలేదు. ఎందుకంటే మా కౌన్సిలర్లు లేరు, మా మా వార్డు మెంబర్లు లేరు, మా నాయకులు లేరు, నేను ఒక్కనే ఉన్న ఎమ్మెల్యే చేయకుండా ఉంటేనే కరెక్ట్ అనుకున్నాడేమో. బహుశా అదే కరెక్ట్ కావచ్చు. రేపు భవిష్యత్తు కూడా అదే ఆయన నిర్ణయిస్తుంది. ఇప్పటికైనా మొండి నిద్ర పోకుండా, కళ్ళు మూసుకొని తిరగకుండా పెబ్బేరుకు రయ్యి రయ్యమని నాలుగు సార్లు వచ్చిపోతుంటాడు. మరి ఇవి కనిపిస్తలే.
అసంపూర్తిగా ఉన్న రోడ్లను మాత్రం అది పూర్తి చేయలేదు కాబట్టి ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఎన్నోసార్లు మేము కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, తర్వాత ఎంపీ గారు కానీ అందరికీ మేము ఎన్నిసార్లు మేము వినతిపత్రం ఇచ్చినా వాళ్ళు తెరిచేవన పెట్టి అసలు పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము ప్రజల అవసరాలను, ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ధర్నా స్పందించి అసంపూర్తిగా ఉన్న రోడ్లను వెంటనే పూర్తి చేయాలని చెప్పని, లేని యెడల పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడతామని చెప్పని, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తామని చెప్పని ఈ విధంగా ఈ ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు పెబ్బేరుకు వచ్చినప్పుడు చెప్పిండు, నేను రెండు నెలల పూర్తి చేస్తా, మూడు నెలల పూర్తి చేస్తా, నేను ఇప్పుడు చేస్తా, అప్పుడు చేస్తా, ప్లాట్లు ఉన్నాయి, మేము ప్లాట్లు ఇస్తాం, ప్లాట్లు కూడా మేము అది చేస్తాం. మేము అధికారంలో ఉన్నప్పుడు, మున్సిపాలిటీ పాలకవర్గం అధికారంలో ఉన్నప్పుడే మొత్తం మేమంతా ప్లాట్లంతా మొత్తం మొత్తం ఉన్నటువంటి కబ్జా గురైనటువంటి మొత్తం రోడ్లని ఇట్లా మొత్తం పూర్తి చేసి మేము క్లియర్ చేసి పెడితే కూడా ఎమ్మెల్యే గారు ఒకరోజు మార్కెట్ యార్డ్లో మీటింగ్ పెట్టి నేను మహారాష్ట్ర ఎలక్షన్లు అయిపోగానే వచ్చి నీకు ఖచ్చితంగా ప్లాట్లు వస్తా అన్నాడు. మహారాష్ట్ర ఎలక్షన్లు అయిపోయి ఎన్ని రోజులు అయింది, ఇంతవరకు ఎందుకు పట్టించుకుంటలేడు? మహారాష్ట్రలో ఎగిరితే జన మహారాష్ట్రలో మహారాష్ట్ర జనాలు ఎగిరితే వచ్చి హైదరాబాద్లో పడ్డాడు, ఇంతవరకు పట్టించుకోలే. ఎందుకోసం పట్టించుకోలేదు చెప్పాలి. అది ఆయన చెప్పిన మాట పూర్తిగా ఆయనకు విశ్వాసం ఉంటే, ప్రజల మీద నమ్మకం ఉంటే, నేను ప్రజలు గెలిపించాలి కదా, ప్రజాసేవ చేయడానికి ఉన్నావు కదా, నువ్వు ప్రజాసేవ చేయడానికి ఉన్నావా లేకపోతే సెటిల్మెంట్ చేయడానికి ఉండవా, దేనికోసం చెప్పాలి. నువ్వు నువ్వు ఎంబడే పూర్తిగా వెంటనే రోడ్డు కానీ అసంపూర్తిగా ఉన్న రోడ్డు వెంటనే పూర్తి చేయకపోతే మేము అసలు మేము దిగ్బంధమే కాదు, రోడ్డు దిగ్బంధమే కాదు, కలెక్టర్ దిగ్బంధం చేసి నీ పార్టీ ఆఫీస్ కూడా నీకు దిగ్బంధం చేయాల్సి వస్తుంది. జాగ్రత్త, తస్మా జాగ్రత్త. ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకొని మీరు వెంటనే మా ఉన్నటువంటి రోడ్లు వెంటనే పూర్తి చేయాలని చెప్పి మీ అందరి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వామి గుడి దగ్గరికి రోడ్డు వెడల్పు పనులను మరియు రోడ్డు రోడ్లో ఉన్నటువంటి రోడ్లో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని మీరు అట్లే పెడుతున్నారు, అది కూడా తొలగించి మీరు అదేవిధంగా కరెంటు స్తంభాలను, సెంట్రల్ లైటింగ్ పనులను కూడా మీరు వెంబడే పూర్తి చేయాలా. ఈ విధంగా చెప్పుకుంటా పోతే మీరు ఈ రేవంత్ రెడ్డి గారు మీరు ఈ కల్లిపల్లి మాటలు చెప్తూ, ఈ ఆరు గ్యారెంటీలు చెప్తూ, ఈ బీసీ రిజర్వేషన్ పెట్టి రోజు ఒక కార్యక్రమాన్ని ప్రజలపైన రుద్దుతూ ఈ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఇది మీకు తగదు. త్వరలోనే మేము మీరు ఈ పనులు చేపట్టక చేపట్టకపోతే మేము ఇక్కడ పెబ్బేరులో ధర్నా చేసింది కాదు, సుభాష్ చౌక్లో ఈ రోజు రేపు కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ఈ ఉమ్మడి మండలాల నుండి పెద్ద ఎత్తున ధర్నా చేసే కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాము. మీరు ఈ ఈ రెండు మండలాల నుండి పెద్ద ఎత్తున ధర్నా చేస్తా ఉన్నాం కాబట్టి మీరు మీకు దయచేసి చెప్తా ఉన్నాం, మా పార్టీ నుండి, బీఆర్ఎస్ పార్టీ నుండి మీరు వెంబడే సకాలంలో రోడ్డు పనులను, డ్రైనేజ్ పనులను, కరెంటు పోల్లను ఈ షిఫ్టింగ్ చేసి ఈ బాధితులు ఉన్నారు, ఈ పెబ్బేరు నుండి వనపర్తికి పోయే రోడ్డు వెడల్పు విస్తరణలో ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఆరున్నర ఎకరాలు విలేకరుల ఖాళీ నుండి మీకు కేటాయించడం జరిగింది. ఇది మీరు తక్షణమే ఈ ఆరున్నర ఎకరాలలో మీరు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలా, లేకపోతే డబల్ బెడ్రూమ్లు కేటాయించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పెబ్బేరు మున్సిపాలిటీతో పాటు పెబ్బేరు మండలం మరియు శ్రీరంగాపురం మండలం ఉమ్మడి మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడుతున్న సమయంలో దీనికి బీఆర్ఎస్ నాయకత్వం నడుంగట్టి రోడ్లు ఎక్కడం జరిగింది.
చేతులు వెనకెట్టుకోండి.
గతంలో నిరంజన్ రెడ్డి గారు శాంక్షన్ ఇచ్చినప్పటికీ ప్రభుత్వం మారడంతో వచ్చిన నిధులను మునిగిపోతుంటే ఎమ్మెల్యే గారు ఒక రోడ్ల కూడా చూస్తున్నాడు, కానీ ఎక్కడ రోడ్లు అక్కడనే పెండింగ్ ఉన్నాయి.
బాలు
పెబ్బేరు మున్సిపాలిటీతో పాటు మండలంలోనూ కూడా వివిధ రోడ్లు కానీ, కల్వర్ట్లు కానీ, డ్రైనేజీలు కానీ నిధులున్నా పని చేయకపోవడం అసలు ఎమ్మెల్యే గారికి మన ఎందుకు ఇష్టం లేదు.
కొద్దిసేపు పట్టుకో. అవి గడి.
పెబ్బేరు మండలం మీద కానీ రోజు తిరుగుతూ ఉంటాడు, కానీ ఇక్కడ సమస్యలు చూడడానికి కూడా అతను గుర్తుకొస్తున్నా లేదో తెలియదు. గతంలో మాత్రం మాటలు మాత్రం ఎక్కువ మాట్లాడేది, కానీ ఇప్పుడు ఉన్న నిధులను మీరు శాంక్షన్ చేయలేకపోతారు, ఎట్లా చేత కాదు. ఉన్న నిధులను మా నిధులను కూడా మీరు ఖర్చు పెట్టి అభివృద్ధి చేయలేకపోతున్నారంటే మీ చేతగానితనం అని మేము అనుకుంటున్నాం. ఈయన పెబ్బేరు ఒక సైడ్ రోడ్లో వేసిండ్రు, మరో సైడ్ వేయకపోవడం, దాంతోపాటు ఇల్లు కూడా సైజులు కూడా తగ్గిస్తారు. ఒక తన వరకు ఒక తన న్యాయం చేస్తున్నారు. కరెక్ట్ ఒకటే రూల్స్ పాటించాలి. గతంలో మేము తీసి ఒక కొలతలు ఇచ్చాము, అదే కొలతల ప్రకారం లేకుండా రకరకాల క్రాసులు ఇస్తున్నారు, అది కూడా కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇప్పుడన్నా కరెక్ట్ న్యాయం చేసి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడానికి నిధులు ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు పెబ్బేరు పట్టణంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో మేము ఎఫ్ఐడిసి కింద రెండు కోట్ల ఎనభై లక్షల నిధులను కేటాయించడం జరిగింది ఓ సైడ్ డ్రైన్ కింద. అలాగే ఇక్కడ ఒక సైడ్ మాత్రమే వేసిండ్రు, ఇంకొక సైడ్ మాత్రం వేయనే లేదు. మేము గతంలో దాన్ని కూడా అంటే కొత్త వచ్చినటువంటి ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. అది పలుమార్లు చెప్పినా కూడా ఎమ్మెల్యే గారు చెప్పలేదు, పట్టించుకోలేదు. మేము అప్పుడు గత ప్రభుత్వంలోనే డిసెంబర్ మూడు తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ ఫోటో మీరు కూడా తీసుకున్న మీడియా పరంగా కూడా అప్పుడు మేము ధర్నా చేసినందుకే పెద్ద మొత్తంలో ఇక్కడ ఒక సైడ్ డ్రైన్ వచ్చింది, ఒక సైడ్ రోడ్ వచ్చింది. మళ్ళీ మేము ధర్నా చేసి కూడా సంవత్సరం కావచ్చింది. అలాగే మీడియం సెంట్రల్ లైటింగ్ కోసం కూడా కోటి రూపాయల నిధులను కూడా కేటాయించడం జరిగింది. మీడియా సైడ్ సెంట్రల్ లైటింగ్ వేయలేదు, అవతల సైడ్ కు డ్రైన్ వేయలేదు, అవతల సైడ్ కు రోడ్ వేయలేదు, ఒక సైడ్ మాత్రమే వేస్తున్నారు. ఇక్కడ పెబ్బేరు అంటేనే పట్టణంలో గ్రామాల నుండి వివిధ గ్రామాల నుండి చాలా పెద్ద మొత్తంలో ఆ చాలా మంది వస్తారు కాబట్టి పట్టణం కోసము వివిధ అవసరాల కోసము కాబట్టి ఇక్కడ వన్ వన్ వేనే ఉంది.
అవు చాలాసేపే పట్టుకొని
కాబట్టి అందరికి కూడా అనుకూలంగా ఉండడం కోసం రోడ్డు వేయాలి. వేయకపోతే మేము పెద్ద ఎత్తున కూడా ధర్నాలు చేస్తాము. వేసేంత వరకు కూడా మేము వదలమనేసి కూడా మేము కాంగ్రెస్ వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఇల్లు కోల్పోయినటువంటి వారికి పూర్తిగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళు నలభై ఎనిమిది మంది ఉన్నారు. పాక్షికంగా పోయినటువంటి వాళ్ళు తొంభై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళ కోసం అనేసి మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే బీజేపీ క్యాంపులో ఐదు ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. అది అప్పుడే అప్రూవల్ కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ కోసం ఇల్లు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది, ప్లాట్స్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అంతలోనే ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాము.
చేతులు అడ్డమైనాయి.
వాళ్ళు కావాలనే నెగ్లెక్ట్ చేస్తున్నారు. మేము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మా పాలకవర్గం తరఫున ఇయ్యాలనేస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలు పెద్ద మొత్తంలోనే గమనిస్తూనే ఉన్నారు. ఓట్ల ద్వారా బుద్ధి చెప్తారు అనేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. కావాలననే బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలననే ఖచ్చితంగా వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనేసి కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి మొండి వైఖరి నశిస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నట్లయితే ప్రతి వాళ్ళలో ఒక రూపాయి కూడా ఇంతవరకు మన పెబ్బేరు మున్సిపాలిటీకి ఇచ్చిందే లేదు. కనీసం రోడ్లు లేవు కదా, తాగడానికి నీళ్లు కూడా లేరు. చాలా మంది వాళ్ళలో చూసుకున్నట్లయితే బిందెలు తీసుకొని మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నారు. గత ప్రభుత్వంలో నీళ్ళ కోసం ఎలాగైతే మహిళలు రోడ్డు పొంటి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందో, ఇప్పుడు వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బిందెలు పట్టుకొని మహిళలు రోడ్ల మీదకి వెళ్తున్నారు. ఇది ఇంతటి దౌర్భాగ్యమైన స్థితి వచ్చిందంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలనేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మున్సిపాలిటీలో అంగట్లో అన్ని ఉన్నా అల్లి నోట్లు సెల్లు ఉన్నట్టు ఉంది. మన పెబ్బేరు మున్సిపాలిటీలో నిధులున్నా ఏమీ చేయట్లేదు మన ఎమ్మెల్యే గారు. మేము నేను తాజా కౌన్సిలర్ని, మేము అన్ని నిధులు పెట్టి రోడ్డుకి, కరెంటు పోల్స్కి అన్ని నిధులు పెట్టొచ్చినాము. ఇంతవరకు మాకు రోడ్డు పనులు చేయలేదు ఎమ్మెల్యే గారు. మళ్ళీ ఎందుకు చూస్తున్నారో, ఎందుకు వెళ్ళిపోతున్నారో అర్థం కావడం లేదు. పెబ్బేరు ప్రజలు కూడా గమనిస్తున్నారు. మాకు చాలా డ్రైనేజ్ లేక మాకు డ్రైనేజీకి చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను థర్డ్ వార్డు తాజా కౌన్సిలర్ని. నాకు వాళ్ళని మోరీలు నీళ్ళు లేక మాకు దోమలు ఎక్కువై రాత్రిపూట పిల్లలు పెద్దలు నిద్రపోలేక నిద్ర చాలా కరెంటు ప్రాబ్లం తోటి నిద్రలే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కొంచెం ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు పైన దృష్టి సాధిస్తే బాగుంటది. అన్ని మేము అన్ని నిధులు పెట్టాం కదా సార్, ఎందుకు ఇంకా ఎందుకు మీరు మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారో అర్థం కావట్లేదు. అలాగే రోడ్డు పనులు పోయిన వాళ్ళకి కూడా స్థలాలు ఇస్తామని మేము అంతా చేపిస్తే మీరు ఆపారు. మీరు కూడా ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాము. మా నుంచి వాళ్ళని ప్రజలకు నష్టం చేయకూడదని కోరుకుంటున్నాను.
మాజీ మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఈ రోడ్డు వైండింగ్లో బాధితులు పడుతున్నటువంటి బాధలైన దృష్టికి పోగా దృష్టికి పోగా సార్ గారు నిన్న హుటాహుటిన మీరు ఖచ్చితంగా రోడ్డు వైండింగ్ బాధితులు బాధపడుతున్నారు, ఖచ్చితంగా దాని మీద ధర్నా కార్యక్రమం తీసుకోమని ఆదేశిస్తే తెల్లవారేసరికి పెబ్బేరు మండలం పట్టణ శ్రీరంగపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో రోడ్డు వైండింగ్ బాధితులకు అండగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయ్యా గౌరవ ఎమ్మెల్యే గారు, మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, పెబ్బేరుకు బ్రిడ్జిలు వేసింది నిరంజన్ రెడ్డి గారు, ఐమాక్స్ లైట్లు వేసింది నిరంజన్ రెడ్డి గారు, రోడ్డు వైండింగ్ చేసింది నిరంజన్ రెడ్డి గారు, ఫిషరీ కాలేజ్ తెచ్చింది నిరంజన్ రెడ్డి గారు. అసలు మీరు పెబ్బేరుకి ఏం చేసారు? మేము ఈ సభాముఖంగా అడుగుతున్నాం, మీరు పెబ్బేరుకి ఏం చేసారు? మా ఎమ్మెల్యే గారు ఇన్ని రకాలుగా డెవలప్ చేస్తే రెండేళ్ళు గడుస్తున్నా మీరు ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇంకోటి, నడిచొచ్చి కలిసి వచ్చిన కాలానికి నడిచొచ్చే నడిచొచ్చే కొడుకు అంటే దానికి ఎగ్జాంపుల్గా మీరే. అసలు మా సార్ తెచ్చిన నిధులను మీరు తెచ్చినని చెప్పి శిలాఫలకాలు ఓపెన్ చేసి మళ్ళీ ఈ రోజు ఏడేసిన గొంగడి ఆనే ఉంది. ప్లాట్లను సదురు చేసింది మా నిరంజన్ రెడ్డి మా మున్సిపాలిటీ పాలకవర్గం టైంలో, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది మా మున్సిపాలిటీ పాలకవర్గం టైంలో. మళ్ళీ మీరు ఇంతవరకు ఎందుకు ముట్టుకోవడం లేదు? మరి ఎందుకు వాళ్ళని పట్టించుకోవడం లేదు? అదేవిధంగా ఈరోజు మీరు సంతలో కట్టబట్టుకొని కాపలా కాస్తుండ్రి, గురి చేసుకొని కట్టిస్తుండ్రి. మరి ఈరోజు సంత సంతను మాట్లాడిన పాపన అవ్వలేదు. మరి ఎందుకు అట్లా అడుగుతలేరు? మళ్ళీ కట్ట దొరుకుతలేదా? కుర్చీ దొరుకుతలేదా? మీరు ఇది కూడా ఖచ్చితంగా ఈ రోజు వారం వారం కలెక్షన్లు వస్తున్నాయి మున్సిపాలిటీకి. ఆ మున్సిపాలిటీకి రావాల్సిన నిధులు కూడా రాక పెబ్బేరు మండలం టౌన్ ప్రజలకు అది కుంటుపడింది. సో దయచేసి ఖచ్చితంగా పెబ్బేరు పెబ్బేరు పెబ్బేరులో కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ కూడా చేయాలని చెప్పి మండల బీఆర్ఎస్ శాఖ, పట్టణ శాఖ తరఫున కోరుకుంటున్నాం.